Cricket గురించి ఇలా మాట్లాడితే తిలక్ వర్మ ఒక అడుగు ముందుకేసి భారత్ జట్టు గెలిచిన వెంటనే సంబరాలు చేసుకుంటూ lokesh అన్నా అని ఒక మాట అన్నారు. ఏమిటి తిలక్ వర్మ గారు lokesh గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? lokesh అన్న అంత సాన్నిహిత్యంగా ఎందుకు మాట్లాడుతున్నారు? గెలిచిన క్యాప్ నీకు అంకితం ఇస్తున్నాను అని చెప్పారు. వెంటనే మంత్రి lokesh గారు నేను కూడా ఎదురు చూస్తున్నాను, ఇండియా రాగానే కలుద్దామని చెప్పారు. ఏమిటి అసలు వాళ్ళిద్దరి మధ్య అనుబంధం ఏంటి? రాజకీయాల్లో lokesh గారు నిన్న ఫైనల్స్లో తిలక్ వర్మ ఇద్దరిది కాసేపు పోలుద్దాం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయింది.
అంటే తిలక్ వర్మ, సంజు శాంసన్, అలాగే శివం దూబే, వీరు కూడా అంతే. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, lokesh గారు. రింకు సింగ్ భారతీయ జనతా పార్టీ లాగా ఒకటే 4 కొట్టాడు, మ్యాచ్ గెలిపించారు. అద్భుతమైన పోలిక. ఫ్రెండ్స్తో కూర్చున్నప్పుడు పోలిస్తే కూడా ఇంతే ఉంటుంది.
ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.